హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Nindu Noorella Saavasam serial రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. రామూర్తిని చూడ్డానికి వాళ్ళంతా హాస్పిటల్కి వచ్చి ఉంటారు. ఇక అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇక బాగి అయితే, నాన్న సరస్వతి వార్డెను ఎవరో కాదు, మొన్న మన ఇంట్లో మన ఊర్లో ఉన్న ఆవిడే అంట నాన్న, ఆవిడని కళ్ళ ముందే పెట్టుకొని మనం ఎన్ని రోజులు గుర్తించలేకపోయాం అని చెప్పేసి అనగానే, అవునా అమ్మా, ఇప్పుడు ఆవిడ ఎక్కడున్నారమ్మా, నా కూతురు గురించి తెలుసుకోవాలి అని చెప్పేసి రామూర్తి అనగానే, ఇక అమర్ వాళ్ళ నాన్నగారు అయితే ఆవిడ ఇదే హాస్పిటల్లో ఉన్నారు బావగారు, ప్రస్తుతం కోమాలో ఉన్నారు అని చెప్పేసి అంటారు. తర్వాత ఏమో అమరు ఆవిడ స్పృహలోకి రాగానే మీ కూతురు గురించి, నా భార్యను చంపిన వాళ్ళ గురించి తెలుస్తుంది, నా భార్యను చంపిన వాళ్లకు నేను చావును పరిచయం చేసేదాకా ఊరుకోను అని చెప్పేసి అమరు అంటాడు. తర్వాత ఏమో ఇక మంగళ మనోహరి దగ్గరికి వెళ్ళి, మనోహరి ఈరోజు నీ టైం అస్సలు బాలేనట్టుంది, అందరూ ఒక దగ్గర చేరారు, ఒక్కొక్క నిజం బయటపడుతుంది, నాకెందుకో ఈరోజు నీ నిజ స్వరూపం అమరేంద్ర బాబుకు తెలిసిపోతుంది అని చెప్పేసి అనగానే, అసలు నిజానికి అమర్కి మధ్య ఉన్నది ఆ సరస్వతి వార్డెనే కదా, ఆ సరస్వతి వార్డెన్ స్వర్గీయురాల్ని చేస్తాను, ఇక ఎప్పటికీ అమర్కి నిజం తెలీదు అని చెప్పేసి మనోహరి అంటుంది. తర్వాత ఏమో బాగి, మనోహరి నువ్వేం చేయాలనుకుంటున్నావో నాకు తెలియదు, కానీ నేనుండగా నువ్వు సరస్వతి వార్డెను నీడను కూడా తాకలేవు అని చెప్పేసి తన మనసులో అనుకుంటుంది. తర్వాత ఏమో ఇక ఆరు సరస్వతి వార్డెన్ ఇక్కడే ఉందా అని చెప్పేసి వార్డెన్ను చూడడానికి తన రూమ్లోకి వస్తుంది. ఇక అప్పుడే డాక్టర్ గారు చెకప్ చేస్తూ ఉంటే, మేడం ఒక తండ్రికి కూతురు గురించి తెలియాలన్నా, నా చావుకు కారణమైన వాళ్ళ గురించి తెలియాలన్నా, ఒక మృగం నా ఇంట్లో ఉంచి బయటికి వెళ్ళాలన్నా మీరు కళ్ళు తెరవాలి మేడం, ఒక్కసారి కళ్ళు తెరవండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక అలా ఎంతకీ కళ్ళు తెరవకపోవడంతో, దేవుడా నా జీవితంలో ఎప్పుడూ అద్భుతాలు జరగాలని నేను కోరుకోలేదు, ఈ ఒక్కసారికి అద్భుతం జరిగి మేడం స్పృహలోకి వచ్చి మనోహరి గురించి నిజం తెలుసుకునేలా చేయి స్వామి అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సరస్వతి వార్డెను స్పృహలోకి వస్తుంది. అలా వార్డెన్ గారు స్పృహలోకి రాగానే, మేడం మీరు ఇలానే ఉండండి, మీకు స్పృహ వచ్చిందని ఎవరో ఒకరికి నేను చెప్తాను, తెలిసేలా చేస్తాను అని చెప్పేసి ఇక అక్కడున్న డాక్టర్కి నర్సుకి అలా చెప్తూ ఉంటుంది. వాళ్ళకి తన మాటలు వినిపించకపోవడంతో వెళ్ళి ఆయనకు చెప్తాను, వార్డెన్ గారు స్పృహలోకి వచ్చారు అని చెప్పేసి అలా బయటకు వస్తుంది. ఇక అప్పుడే మనోహరి అయితే, మేము వెళ్ళగానే నువ్వు ఆ వార్డెన్ని చంపేసే మంగళ అని చెప్పేసి మంగళకు చెప్తుంటే, ఇక మంగళ అయితే, అమ్మో నా వల్ల కాదు, ఇలాంటి ముచ్చట్లు నాకు చెప్పకు, అటువైపు ఉన్నది అమరేంద్ర బాబు, నిజం తెలిస్తే ప్రాణం తీసేస్తాడు అని చెప్పేసి మంగళ నేను చెయ్యను అని చెప్తుంది. ఇదంతా విన్న ఆరు అయితే, మనో ఇంకా ఎన్ని పాపాలు చేస్తావే, చేసిన పాపాలు సరిపోవట్లేదా, వీటన్నింటికీ శిక్ష అనుభవిస్తావే అని చెప్పేసి ఇక అమరు డాక్టర్తో మాట్లాడడం చూసి అమర్ దగ్గరికి వెళ్ళి, ఏమండి వార్డెన్ గారు స్పృహలోకి వచ్చారండి అంటుంది. ఇక అమర్కి వినిపించకపోవడంతో, రాథోడ్ నువ్వైనా రా రాథోడ్, వార్డెన్ గారికి స్పృహ వచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో అమర్ డాక్టర్తో మాట్లాడడం అయిపోయాక మనోహరి వెళ్దామా అని చెప్పేసి వెళ్ళిపోబోతుంటే ఇక ఆరు అమర్ పక్కనే ఉంటూ, ఏవండి చెప్పేది మీకు అర్థం అవ్వట్లేదా, వార్డెన్ గారికి స్పృహ వచ్చింది అని చెప్పేసి అనగానే అమర్ ఒక్కసారిగా ఆగిపోయి వార్డెన్ గారిని చూసి వెళ్దామని చెప్పేసి అంటాడు. ఇక మనోహరి అయితే కంగారు పడిపోతూ, ఎందుకు అమర్, నేను చూశాను వార్డెన్ గారిని ఇందాకే, డాక్టర్ గారు డిస్టర్బ్ చేయొద్దు అన్నారు, ఆవిడ ఇంకా కోమాలోనే ఉన్నారు అని చెప్పేసి మనోహరి అంటుంది. తర్వాత ఏమో అమరు నేను కూడా ఒకసారి చూస్తాను అని చెప్పేసి వార్డెన్ రూమ్లోకి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి ఆవిడ్ని చూస్తాడు. నా భార్యను చంపిన వాళ్ళతో నేను కంటికి కనిపించని యుద్ధం చేస్తున్నాను మేడం, ఎప్పటికైనా వాళ్ళను చంపే వరకు నేను ఊరుకోను, వాళ్ళెవరో నాకు తెలియాలి మేడం, నేను మిమ్మల్ని సహాయం అడగటం లేదు, ఒక చిన్న సహకారం మాత్రమే అడుగుతున్నాను, మీరు త్వరగా స్పృహలోకి వచ్చి ఆ చంపింది ఎవరో చెప్పాలి మేడం, నిజం చెప్పాలి అని చెప్పేసి అమరు అంటూ ఉంటాడు. ఇక మనోహరి అయితే వార్డెన్ స్పృహలోకి రావడం చూసి ఇక మెల్లిగా తన చేయి కదులుతుంది అని చెప్పేసి తన చేతి మీద బెడ్షీట్ కప్పేస్తుంది. ఇక అది చూసిన ఆరు, ఇది వార్డెన్ గారు స్పృహలోకి రావడం చూసేసింది, మీరు వెళ్ళిపోయాక వార్డెన్ గారిని ఏమైనా చేసేస్తుందండి, వార్డెన్ గారు స్పృహలోనే ఉన్నారు చూడండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళబోతూ అమరు వార్డెన్ చేయి పట్టుకుని మేడం త్వరగా కోలుకోవాలి మీరు అని చెప్పేసి ఇక వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక అమరు మిస్సమ్మ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మేము వెళ్ళొస్తామండి అని చెప్పేసి అనగానే ఇక మిస్సమ్మ అయితే నేను సాయంత్రం వరకు నాన్న దగ్గరే ఉండి వస్తాను అంటాడు. సరే అని చెప్పేసి అంటారు. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న అందరూ వెళ్ళొస్తామని చెప్తూ ఉంటే ఇక మనోహరి అయితే తన మనసులో మీ పరామర్శలు ఆపి త్వరగా బయలుదేరండి అమర్, వార్డెన్ స్పృహలోకి వచ్చిందని నీకు ఎక్కడ తెలిసిపోతుందో, నా నిజాలన్నీ నీకు ఎక్కడ తెలుస్తాయో అని కంగారుగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న మంగళ అయితే అమ్మో ఈ మనోహరి రాక్షసి కాబట్టి ఇంకా కంగారు పడుతుంది, నేనైతే కైలాసానికే పోయేదాన్ని, ఎంత రాక్షసి అని చెప్పేసి అనుకుంటుంది. ఇక అమర్ వాళ్ళు అలా వెళ్తూ ఉండగా ఇక మనోహరి అయితే అమర్ నేను కాసేపు అంకుల్ వాళ్ళ దగ్గర ఉండి వస్తాను అని చెప్పేసి అక్కడే ఉంటుంది. ఇక ఆరు అయితే ఏమండి దీన్ని తీసుకెళ్ళండి, ఇది వార్డెన్ గారిని చంపాలని చూస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో అమర్ వాళ్ళు అలా వెళ్తూ ఉన్నప్పుడు ఇక అమర్ అయితే రాథోడ్ నువ్వు ఇక్కడే ఉండు, మిస్సమ్మ వాళ్ళకి ఏం కావాలో చూసుకో అని చెప్పేసి ఇక రాథోడ్ని అక్కడే ఉంచేసి ఇక అమర్ వాళ్ళు అలా లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో మనోహరి మాస్క్ వేసుకొని డాక్టర్ కోట్ వేసుకొని డాక్టర్ లాగా మాట్లాడుతూ అలా వార్డెన్ రూమ్లోకి వస్తుంది. అక్కడ కానిస్టేబుల్ ఆపగానే జనరల్ చెకప్కి వచ్చాను అని చెప్పేసి వార్డెన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత అమరు లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి అలా లిఫ్ట్ రాబోతూ ఉన్నప్పుడే అమర్కి గుర్తొస్తుంది. అమరు వార్డెన్ చేయి పట్టుకున్నప్పుడు ఆవిడ చేయి కదలడం, ఆవిడ కళ్ళలోంచి నీళ్లు రావడం గుర్తుకు తెచ్చుకొని వార్డెన్ గారు స్పృహలోకి వచ్చారు నాన్న అని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పగానే అయితే ఆలస్యం ఎందుకు అమర్, పద వార్డెన్ గారిని చూద్దామని చెప్పేసి అలా వార్డెన్ గారి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న రాథోడైతే ఏంటి సార్ మళ్ళీ వచ్చారు అని చెప్పేసి అడగగానే వార్డెన్ గారికి స్పృహ వచ్చింది రాథోడ్ అని చెప్పేసి అమరు అంటాడు. అవునా సార్ పదండి వెళ్ళి చూద్దామని చెప్పేసి అలా అందరూ వెళ్ళి వార్డెన్ గారిని చూస్తుంటారు. ఇక అమర్ అయితే వార్డెన్ గారి చేతిపైన ఉన్న బెడ్షీట్ తీయగానే ఆవిడ చేయి కదలడం చూసి డాక్టర్ గారు డాక్టర్ గారు అని పిలుస్తూ ఉంటారు.
తర్వాత ఏమో ఇక ప్రిన్సిపల్ గారి దగ్గర బంటి మీటింగ్ పెడతాడు. ఏంటి బంటిని ఏదో అన్నారంట అని చెప్పేసి అనగానే, మేడం మేమేమీ తనను అనలేదు మేడం, తను అన్న వాటి గురించి చెప్పలేదేంటి, మేము అన్నవే చెప్పాడా అని చెప్పేసి అంజు పాప అడగగానే, ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఇండిపెండెన్స్ డే గురించి మీకేం తెలుసని ఫంక్షన్ చేస్తారు అని చెప్పేసి అనగానే, మేడం ఏంటి అలా అంటున్నారు, మాకు తెలీదా, జీవితం గురించి ఆలోచించకుండా ప్రతిరోజు చావుకు ఎదురెళ్ళి చావు ఎటు నుంచి వస్తుందో అని కంగారు పడిపోకుండా దేశం కోసం ప్రాణాలు ఇచ్చే లెఫ్టినెంట్ అమరేంద్ర గారి పిల్లలము మేము, మాకు బ్లడ్లో భయం అనేదే లేదు మేడం, చూడండి మేము ఫంక్షన్ ఎంత బాగా చేస్తామో మాకు తెలీదు అని చెప్పేసి అంటున్నారా, మీరే సారీ తప్పైపోయింది, మీరు ఫంక్షన్ చాలా బాగా చేశారు అని చెప్పేలా చేస్తాము, రోజు దీన్ని ప్రాక్టీస్ చేయండి మేడం అని చెప్పేసి అంజు పాప అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక బంటి, ఏంటి మేడం వాళ్ళని దించేసి నన్ను లీడర్ని చేస్తాను అని చెప్పేసి మీరు వాళ్ళ మాటలకి భయపడిపోయి ఫంక్షన్ చేయమని చెప్తున్నారు అనగానే, అరే బంటి నేను చెప్పేది కాస్త విను, వాళ్ళు ఫంక్షన్ చేస్తేనే కదా తప్పులు చేసేది, అప్పుడు వాళ్ళు లీడర్ పోస్ట్ నుంచి దిగిపోతారు కదా, అప్పుడు నీకు లీడర్ పోస్టు వచ్చేస్తుంది అని చెప్పి ప్రిన్సిపల్ గారు చెప్పగానే ఇక బంటి అయితే సరే మేడం అని చెప్పేసి వెళ్ళిపోబోతుంటే, నాన్న బంటి డాడీ ఐఫోన్ గిఫ్ట్గా పంపిస్తా అన్నారు, ఇంకా పంపించలేదు, ఒకసారి గుర్తు చేయనానా అని చెప్పేసి బంటికి చెప్తుంది. తర్వాత ఏమో ప్రిన్సిపల్ గారు ఈ బంటికి ఆ బాగీకి మధ్య బాల్ లాగా నలిగిపోతున్నా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో బాగీ ఇక వాళ్ళ నాన్నకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్మూర్తి అయితే, ఇన్ని రోజులు వార్డెన్ గారిని కళ్ళ ముందు పెట్టుకొని మనం కనుక్కోలేకపోయామమ్మా, ఏంటో ఆ దేవుడి లీల, త్వరగా వార్డెన్ గారు స్పృహలోకి వస్తే బాగుండు అని చెప్పేసి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.